Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లు, మీ అందరు బాగుండాలని అయితే కోరుకుంటాము. సో ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మీరు అందరు మంచిగా ఉండాలని చెప్పి మేమైతే ఎప్పుడు ఆ దేవుని అయితే కోరుకుంటాము. సో ఈరోజు మన వీడియో వచ్చేసి దసరా వ్లాగ్ అనమాట. సో ఈరోజు మా మనీషా మంచిగా పూజలు చేస్తుంది. సో ఈరోజు బండ్లకు కూడా పూజలు చేయాలి కదా. సో అన్నీ చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మా మనీషా ఏం చేస్తుంది అనేది తెలుసుకుందాము. సో నడవండి ఫ్రెండ్స్, వెళ్ళిపోదాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అందరు బాగా, మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు దసరా కదా, ఇక మా దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నా. అందరు మంచిగా ఉండాలి, మీరు మంచిగా ఉండాలి, అందులో మేము కూడా మంచిగా ఉండాలి. మా ఇంట్లో అమ్మవారికి అయితే పూజ చేసుకున్నా.
మరి బబ్బిగాడు ఏడు మనీషా?
మా bubby అయితే స్నానం పొద్దున్న లేచి స్నానం చేసుకుని బ్రష్ చేసుకుని పోయింది, ఆట పెట్టింది.
మరి ఇప్పుడు బండికి పూజ చేయాలి కదా, రమ్మని చెప్పు.
మీరు పిలువు బయట ఉంది, అలా ఆడుతుంది బయట, మనం పిలుచుకురావాలి.
సరే పిలుచుకొస్తా.
సైకిల్ పూజ, బండి పూజ వీళ్ళిద్దరు చేసుకుంటారు. నేనైతే వంట చేస్తా.
ఇక నీది అయిపోయింది కదా, ఇక నీ పూజ మొత్తం అయిపోయింది.
నేనైతే అని
పొద్దున్న నుంచి ఓ పోతూనే ఉన్నావు.
మరి పండుగల టైం పనే ఉంటుంది, అది పని చేసుకున్నాక ఈ టైం అవుతుంది. ఇంకా వంట ఉంది, వంట చేసుకోవాలి, ఇంకా బండి పూజ చేసుకోవాలి మీరు. మరి
మనీషా, అది గుమ్మడికాయ కూడా తెచ్చేసిన, కట్టేద్దామా మరి? అవి దాంట్లో అన్నీ వేసి, ఇవి బండికి, ఇవి దాంట్లో, అవి దీనికి కట్టాలి. ఈ రెండు కదా.
పెట్టేసి.
అమ్మయ్యా, వచ్చిందా కరెక్ట్?
కరెక్ట్ ఉంది. అది గిట్ట తీసా రెడ్.
అరే కత్తెర తీసుకురాపు, కట్ చేసేస్తా. గట్టిగా కట్టేసి
సో ఫ్రెండ్స్, ఇక మేమైతే డైలీ అయితే వీడియోస్ తీసుకుంటాం కదా, ఇక అందుకే ఆ వీడియోస్ సామాన్లు అన్నీ ఈరోజు దసరా పండుగకి అయితే పూజ చేసుకోవాలి కదా, అందుకే పూజ చేసినాం. మా bubby ఆడైతే బొట్లు పెడుతుండే, పెట్టు మనం.
పెట్టు మామి, బొట్లు పెట్టు.
ఇక ఈ ఒక్కటి, ఇది ఒకటి పెట్టు,
సో ఫ్రెండ్స్ ఇవి అయితే మేము డైలీ ఇవే, మేము వీటితోనే మేము వీడియో,
మేము వీడియోస్ మొత్తం వీటితోనే యూజ్ చేస్తాం ఫ్రెండ్స్, ఇవే కదా మాకు కావాల్సింది.
అందుకని వీటికి కూడా పూజ చేస్తాం మా bubby వాడు. మంచిగా పెట్టు,
దీనికి అరే అట్లా ఉయ్యకు, దీనికి మళ్ళీ పెట్టు, దీనికి కూడా రెండు పెట్టు, గీడ పెట్టు.
పెట్టు, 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 అటు అటు.
మా bubby గాడు మా మయ్య మొక్కుతున్నారు. మా bubby చూడు ఎట్లా మొక్కుతుందో.
జరుగు మామి, జరుగు జరుగు.
జరుగు.
ఇట్లా
ఏం చేస్తున్నావు మమ్మీ? అది చూడండి, ఎవరు నీళ్ళ కోసం చూడు.
కొబ్బరి నీళ్ళ కోసం అని కొబ్బరికాయ అసలు కొట్టని అది, కాకపోతే ఇందాక దేవుని కాడ కొట్టినప్పుడు లేదు.
వచ్చేసింది.
ఆ కొబ్బరికాయది కొట్టని ఎందుకు ఇట్లా వాడా?
సో ఇక మా పనిముట్లది అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవే మాకు అన్నం పెట్టేవి కాబట్టి మేము వీటికి అయితే పూజ చేసుకున్నాము, మంచిగా చూడాలని. ఇంకా సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే బండ్లకైతే పూజ అయితే చేసుకుంటాము. నడు బాబు.
ఫస్ట్ దేవుంది పూజ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి బండ్లది.
నెక్స్ట్ ఇది.
మా bubby గారు చూడండి ఎట్లా తాగుతుండో కొబ్బరి నీళ్ళు. ఇక ఇక సో ఫ్రెండ్స్, ఇక బండి పూజకు సామాన్లు అయితే అన్ని నేను మా bubby గారు అయితే ప్లేట్లు పెట్టుకొని వచ్చినాం బయటికి.
వచ్చారు వచ్చారు ఇక. మొత్తం మంచిగా పెట్టారు బొట్లు.
నేను పెడతా.
నా సైకిల్ నేను పూజ
అవును bubby గాడు
ఈమె చూడు. ఓ బాబు ఏం చేస్తున్నావురా?
పెట్టుకున్నా.
ఓమేస్తున్నావా?
నన్ను చూసి ఇప్పుడు ఆమె పోయి ఊమేస్తుందా?
అవు కదా. ఆగు మమ్మీ, మమ్మీ వేస్తుంది, మమ్మీ వేస్తుంది, ఆగు.
నేను వేసుకుంటాం.
ఆమె చూడండి ఫ్రెండ్స్. ఏ దాని మీద తొక్కకు నువ్వు. మా bubby, bubby ఏం పెడుతున్నావురా?
నేను కుంకుమ పెట్టిన పైన
ఇక ఇక పెట్టాడా?
కుంకుమ పెడుతున్నావా?
అన్న
పెట్టు.
పెట్టు ఆడ కుంకుమ పెట్టు. అట్లా పెట్టుకుంటావు.
ఆడ పెట్టు,
కరెక్ట్ సరిపోతుంది.
ఆడ పెట్టు.
ఈడబెట్టు, ఈడబెట్టు. అట్లా పెట్టేసి అది ఫాస్ట్గా అయిపోతుంది పని. పెట్టేసి పెట్టే, అట్లా పెట్టాలి. జల్దీ జల్దీ పెట్టాలి. మూడు ఉన్నాయి ఇప్పుడు నీకు. మంచిగా పెడుతున్నావా?
నేను చల్లుతాను.
మంచిగా.
నాకు కూడా, నేను కూడా
అబ్బా, నీ సైకిల్కి నువ్వు వేసుకోరాదు
ఏ నీ సైకిల్ వేసుకో బాబీ.
చేసుకుంటా.
పైన.
అట్లా మంచిగా.
ఏ కుంకుమ తెచ్చుకోండి. సో ఫ్రెండ్స్, నా సైకిల్ పూజ అయిపోయింది. ఇప్పుడు మా డాడీ పూజ, బండి పూజ చేస్తుండ్రు.
అయిపోయిందా?
ఓకేనా?
ఓకే సూపర్, మంచిగా వచ్చింది. మనిషి ఎడగట్టాలి.
ఇంకా ఈడ ఈడ
గీడ
ఏ గిడ కడదాము, గిడతాం అయితే మంచిగా ఉంటుంది.
రెండు మంచిగా కట్టు అట్లా.
ఇట్లా మూడేయాలి, తిప్పాలి. సెట్. జై మాతాజీ,
జై
ఏంది
జై మాతాజీ.
జై.
నెక్స్ట్ కొబ్బరికాయ. ఇక
అగరబత్తులు ముట్టి అబ్బా, ఇది మా చేతిలో చూడు.
అగరబత్తి అగ్గిపేట ఇస్తారా పోమా.
ఆడ ఆమె సైకిల్ గిట తిప్పబ్బా, ఆమె సైకిల్ గిట రెండు గుచ్చు సైకిల్ గిట.
ఏడా ఇది? ఓ సైకిల్ బాబీ. సైకిల్ ఏడ పెట్టాలో ఏమో.
అలా పెట్టు.
ఓకేనా బాబీ నీవి? జరు ఇవి నిమ్మకాయ పెట్టేస్తా.
ఉంటాయా?
ఉంటే పోతే బుయ్యి పోతాయా బుయ్యి.
ఎన్ని? రెండు సార్లు నీ బండి అని చెప్పి.
నాలుగైదు గుచ్చేస్తా నేను. మంచిగా
కొబ్బరికాయ కొట్టవా?
కొబ్బరికాయ ఇట్లా కొట్టేసాను మొత్తం.
నిమ్మకాయ పెట్టవా?
ఏ బాబీ నిమ్మకాయ పెట్టు.
ఆమె వద్దు, నువ్వు పెట్టు.
ఇక్కడికి నువ్వు పాటు కాదు.
పెడుతుంది పడు. నాకు
ఆమెకు ఒకటి. మా bubby గారు చూడు మొక్కమంటే ఇట్లా ఇట్లా చూస్తుంది. అరే
కరెక్ట్ ఒలిగింది మమ్మీ, అటు పెట్టుకో, అటు పెట్టుకో.
అటొకటి ఇటొకటి పెట్టు.
జై భవానీ.
జై భవాని.
వీలేంది? ఓ బండ్లు తీయాలి మరి, బండి ఎక్కు, ఇద్దరు ఎక్కుండి.
నాకు సైకిల్ వేయడానికి రాదు.
మా bubby గానికి సైకిల్ కనుక రాదు కానీ సైకిల్ పూజ చేసుకుంది. ఆగు ప్లే, అరే ఆగు. రండి.
సక్సెస్ఫుల్ గా బండి మూవ్ చేసేసాం.
bubby అని సైకిల్ చూడు ఎక్కి కూర్చుంది కానీ అది ఎటు పోవాలో తెలుస్తలేదు.
ఎటు పోవాలి,
ప్లేట్ తీసా పట్టు, ఆమె జరపాలి సైకిల్ గిట్ట.
ఎటు పోవాలి? ఓ బండి
దా జరపాలి, జరుపు.
జరపాలి.
జరిపింది ఇక. దండం వస్తుంది కదా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ బండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చూడండి మా bubby గారు చూడండి ఏ అవతారం అయిందో, మొత్తం గంధం పూసుకుంది.
చాలా ఇక నెక్స్ట్ ప్రోగ్రామ్కి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ ఇక మా బబ్బీ అయితే బంగారం పెడుతున్నాను, జంబాకు పెడుతున్నాను అనమాట. ఇక bubby రా, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఫస్ట్ మీ డాడీ కాడ పెట్టు.
ఫస్ట్ మా డాడీకి పెడతాం.
ఆడ పెట్టు.
ఉన్నది. నెక్స్ట్ మా బబ్బీ గానికి బంగారం జంబాకు. ఇక bubby జంబాక బంగారం ఇది. దా కాలు పట్టుకో.
ఫస్ట్ అయితే మా bubby కాలు అయితే మొక్కుతుండు. అంటే పొద్దు పొద్దున్న ఇప్పుడే మొక్కేస్తుండు, సాయంత్రం కూడా మళ్ళీ మొక్కుతాడు ఇప్పుడు గిటనా.
ఆశీర్వదించురా.
మంచిగా డాడీని ఇట్లాను ఇట్లా అను bubby, అయ్యి ఆకులు పడేయద్దు ఇట్లా అని చేతనాను.
మా bubby చూడు కాళ్ళు ఎట్లా పెట్టింది సైకిల్.
అమ్మయ్యా, Hug hug.
ఇప్పుడు నేను మొక్కుతా. Happy Dasara.
Happy Dasara అందరికి.
Happy Dasara
హ్యాపీ దసరా చెప్పు.
ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దసరా ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీ అందరికి మరొకసారి దసరా శుభాకాంక్షలు. మీరందరూ మంచిగా ఎంజాయ్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము.
ఈ రోజు ఏ పక్షిని చూస్తారు చెప్పండి.
పాలపిట్ట
మీరు చూసిర్రా?
చూడలే, ఇప్పుడు పోయి చూడాలి ఇక.
నేను చూసిన, మా ఊర్లో పట్టుకొస్తారు.
చూసినావా? మీ ఊర్లో కాదు ఈ రోజు.
సాయంత్రం చూపిస్తారు, వీడియోలు వస్తాయి.
సో ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాము. సో రేపు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాము. సో అందరికి దసరా పండుగ శుభాకాంక్షలు. మనీషా చెప్పు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
bubby నువ్వు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
<laughs>
అననీక రాకున్నా కానీ మీకోసం అయితే ట్రై చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా మాకు కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, మీరు మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము. సో బాయ్ బాయ్, రేపు మరొక వీడియోతో కలుస్తాం.
Bye friends.
Bye bye, మరొక మీ ముందుకు వచ్చేసాం.
చాలు చాలు.